మీనరాశి వారికి ఒకవైపు ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ గురు సంచార స్థితి జరుగుతూ ఉండినప్పుడు ఆషాఢమాస బహుళాష్టమి, అమావాస్య, గురువారము పుష్యమి నక్షత్ర సందర్భంగా శ్రావణ మాసము మొదటి శుక్రవారం ప్రారంభం అవ్వడం వలన ఒకవైపు ఏలనాటి శని గురుదోషము సకల దోషాలు తొలగించుకొని ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవడం జరుగుతుంది. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఏలనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. ఈ యొక్క మీనరాశి జలరాశి, అందులో శని భగవాను ఉండ ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలి అని మీ కోరిక మంచిదే, కానీ అక్కడ వాతావరణము, పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అన్నీ తెలుసుకొని వెళ్ళగలిగితే విజయం మీ సొంతమవుతుంది. లేకపోతే అక్కడ అనేక రకాలుగా ఇబ్బందులు పడడం, సమయం వృధా అవ్వడం, ధనం వృధా అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కోపానికి చాలా దూరంగా ఉండగలగాలి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు గదరా సుమతి అని ఎట్లా చెప్పుకుంటామో ఇలాంటి కాల సమయంలో క్షమ అనేటువంటి చాలా అవసరం. ఎదుటి వ్యక్తులు ఏదైనా అన్నా ఆ ఓకే అని మీరు నెట్టుకుపోగలిగినట్లయితే, ఏ ఎండకు ఆ గొడుగు పట్టగలిగినట్లయితేనే స్థిరాస్తులు, చరాస్తులు, ఉద్యోగాలు స్థిరంగా ఉంటాయి. లేకపోతే ఉద్యోగం పోగొట్టుకోవడం, కొత్త ఉద్యోగం రాకపోవడం, అనేక రకాలుగా ఇబ్బందికి గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అలాగే తృతీయంలో శుక్ర భగవానుడు స్వక్షేత్రంలో సంచారం చేయడం వలన తల్లిదండ్రులు, గురువులు, సన్నిహితులతో సఖ్యతగా ఉండండి. వారు ఏమైనా మంచి సలహా ఇస్తే స్వీకరించండి, లేదంటే మౌనంగా ఉండండి. అర్ధాష్టమ గురువు ఉండడం వలన అంతా నాకు తెలుసు అన్నటువంటి అహంభావము పనికిరాదు. కొన్నిటిలో మనకి ఎన్ని తెలిసినా కాలము, ప్రభావము, ఉద్యోగాలలో, వ్యాపారంలో కొన్ని మార్పులు వచ్చినప్పుడు మార్పును స్వీకరించగలిగిన వారే మీనరాశి జాతకులు. మార్పును స్వీకరించను అని మూర్ఖంగా ఉన్నారా ఉద్యోగం పోతుంది, ధనం పోతుంది, మనశ్శాంతి లేనటువంటి జీవితాన్ని పొందే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. పంచమ స్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము. ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, ఉన్నత కెరియర్లో మంచి స్థాయికి రాబోతున్నారు. ఆరవ స్థానంలో కుజుడు, కేతు సంచార స్థితి ఉండడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు, బంగ్లాలు, ఫామ్ హౌసులు, క్రయ విక్రయాలు యోగదాయకం. ఇలాంటి కాల సమయంలో తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర నారికేల దీపాన్ని, అంటే నారికేలం అంటే కొబ్బరికాయను సగభాగాన్ని ఛేదింపజేసిన తెల్లటి కొబ్బరి ఉంటుంది, అక్కడ అష్టముఖ గండ దీపాన్ని పెట్టగలిగినట్లయితే శనిదోషం గురుదోషం తొలగిపోతుంది. అలాగనే ఇంకొంచెం ఓపిక వెళితే ఆ వేరును తీసుకొచ్చి పసుపు పూసి సింధూరం పూసి ఒక లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలిగి సర్వత్రా మీనరాశి వారు ఆనందానికి కేంద్ర బిందులు అవుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, అలాగనే వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారందరూ కొంత జాగ్రత్త అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది.